హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి క్రంచీ శారీస్ అండి. మనకి ఇవి బ్లౌజ్ అయితే రాదండి, పళ్ళు ఉంటుంది, ఫుల్ శారీ అండి. ఓకేనా? అంటే మనకి 5 మీటర్స్ వరకు రావచ్చండి. బ్లౌజ్ అయితే ఉండదండి, పళ్ళు అయితే ఉంటుంది. ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయండి. ఒక్కొక్క కలర్కి వచ్చేసి 10 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి, 3 కలర్స్ అవైలబుల్, పళ్ళు అయితే ఉంటుంది, బ్లౌజ్ అయితే రాదండి. 5 మీటర్స్ వరకు వస్తుందండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 199 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. కాస్ట్ వచ్చేసి 199 ఓన్లీ. ఓకేనా? ఈ 3 కలర్స్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఈ 3 కలర్స్, కలర్కి వచ్చేసి 10 10 శారీస్ అయితే ఉన్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సింగిల్ పీస్ వస్తుందండి, అంటే 5 + 5 మీటర్స్ వరకు రావచ్చండి. బ్లౌజ్ అయితే ఉండదండి, పళ్ళు ఒక్కటే ఉంటుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 199 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి నిన్న చూపించాను కదా మీకు ఫ్యాన్సీ వేర్లో 5+ వస్తుంది, 2 ముక్కలుగా వస్తుందని. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 4-5 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇది డార్క్ పింక్ అండి, ఇది మెరూను. 299 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. 299, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. 5 to 6 వరకు ఉండొచ్చు అండి. 5 to 6 metres వరకు ఉండొచ్చు. 299 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఇది వచ్చేసి డార్క్ పింక్ అండి. మిగతా అన్ని రియల్ కలర్స్, ఇది ఒకటి డార్క్ పింక్. ఓకేనా? ఓన్లీ 5 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 299, 50 రూపీస్ షిప్పింగ్ అండి. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.